హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో మీకు పులిహోర తయారీ విధానం చూపిస్తానండి. ఈ పులిహోర అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలా చాలా కమ్మగా ఉంటుంది. నేను చెప్పిన ఈ పొడి వేసి ఒక్కసారి పులిహోరనైతే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్ట్ మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా ఈ చింతపండు పులిహోరని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను రైస్ని అయితే ఆల్రెడీ వండి పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక అర కేజీ వరకు రైస్ తీసుకున్నాను. మీరు రైస్ని కుక్కర్లో వండుకున్నా లేదు అంటే విడిగా ఇలాగా సపరేట్గా గిన్నెలో వండుకున్నా కూడా పర్వాలేదు. ఎలాగైనా సరే రైస్ అయితే మనకి పొడి పొడిగా ఉండాలి, అది ఇంపార్టెంట్ అండి. ముద్దగా అవ్వకూడదు. రైస్ కొంచెం పొడి పొడిలాడే విధంగా వండుకొని ఇలాగ వండిన ఈ రైస్ మొత్తాన్ని కూడా కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలాగ కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలోకి వేసుకుంటే మనకి రైస్ త్వరగా ఆరిపోతుంది. అలాగే మనం పులిహోర కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా అన్నం మొత్తాన్ని కూడా వెడల్పుగా ఉండే ఒక గిన్నెలోకి వేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకోండి. లేదు అంటే మనకి ఒక పది నిమిషాలు అలా వదిలేసినా కూడా చక్కగా ఆరిపోతుందండి. అలాగే మీరు రైస్ వండుకునే టైంలోనే చింతపండును కూడా ఈ విధంగా నానబెట్టేసుకోండి. చింతపండు అయితే మనం తీసుకున్న అర కేజీ రైస్కి ఒక యాభై గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. మీకు సుమారుగా చెప్పాలి అంటే మనకి మీడియం సైజు ఉల్లిపాయలు ఉంటాయి కదండి, పెద్ద ఉల్లిపాయలు మీడియం సైజుగా ఉండేవి, అంత సైజు చింతపండు తీసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసి ఒక్కసారి అయితే చింతపండుని క్లీన్ చేసుకోండి ఇలాగ వాటర్ తోటి. తర్వాత ఇందులోకి ఒక ముప్పావు గ్లాస్ వరకు మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి ఒక ముప్పావు గ్లాసు వరకు బాగా వేడిగా ఉన్న నీళ్లు వేసేసుకొని ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. వేడి నీళ్ళు వేయటం వల్ల మనకి చింతపండు గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం మనకి ఆ వేడి చల్లారిన తర్వాత ఏ విధంగా చేతితోటి గట్టిగా పిండేసేసుకొని ఇలా గుజ్జుని సపరేట్ చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఉండాలి మనకి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులోకి ఒక ఒక one and half teaspoon వరకు అయితే సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ కళ్ళుప్పు వేసాను, ఏదైనా వేసుకోవచ్చు. అలాగే ఒక అరగెరెట వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి ఉడికేటప్పుడు చింతపండు గుజ్జు అనేది అడుగంటుకోకుండా మనకి ఈజీగా ఉంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకోండి. ఇలా వేసేసుకొని ఒక్కసారి అన్నీ కూడా బాగా కలిసే విధంగా గరిటెతోటి కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోండి. మీకు మూత లేకపోతే ఈ విధంగా పైకి చిందులు పడుతూ ఉంటాయండి, చేతుల మీద పడే ఛాన్స్ ఉంటుంది. సో మధ్య మధ్యలో మనం మూత తీసి కలుపుకుంటూ గుజ్జు అడుగంటుకోకుండా ఉడికించుకోవాలి. కొంచెం మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చిలు వేసిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. పక్కన మరొక స్టవ్ మీద మనం పొడిని చెప్పాం కదండి, ఆ పొడి కోసము ఒక పావు టీ స్పూను మెంతులు వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క పది సెకండ్ల పాటు అలాగా వేగితే ఈ మనకి కలర్ అనేది ఇలాగ కొంచెం డార్క్ కలర్ వచ్చేస్తాయి. మెంతులు బాగా వేగిన తర్వాత అప్పుడు పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ మిరియాలు తీసుకోండి. ఇలా మిరియాలు వేసుకున్న తర్వాత ఒక టీ స్పూను ధనియాలు వేసుకోండి. అలాగే మరొక ఒక్క టూ టీ స్పూన్ వచ్చేసి ఆవాలు.
ఇవన్నీ కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఒక ఇరవై సెకండ్ల పాటు అలాగ ఫ్రై అయితే సరిపోతుందండి. లాస్ట్లో ఈ విధంగా ఒక అర టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు మరలా చక్కగా వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఒక పది పది సెకండ్ల పాటు అలాగ ఫ్రై అయిన తర్వాత జీలకర్ర లాస్ట్లో ఒక టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి, పులిహోర రుచి కమ్మగా ఉంటుంది. నువ్వులు వేసిన తర్వాత ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి నువ్వులు చక్కగా వేగిపోతాయి. ఇవి ఒక గిన్నెలోకి తీసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి పౌడర్ లాగా. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చింతపండు గుజ్జు కూడా చక్కగా ఉడికిపోయిందండి. కన్సిస్టెన్సీ చూడండి, బాగా దగ్గర పడింది కదా. సో లాస్ట్లో ఈ విధంగా చిన్న కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా బెల్లం వేసుకోండి. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల మనకి పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది, ఆ వగరు అనేది లేకుండా ఉంటుంది. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒక పది సెకండ్ల పాటు అలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పేస్ట్ కూడా మనకి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము రైస్ కూడా చల్లారిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు ఉడికించుకున్న ఆ చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా వేసేసుకోండి. మీకు ఏదైనా ఎక్కువ అనిపిస్తుంది కనుక పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే నాకు వేసుకున్నది కరెక్ట్ క్వాంటిటీ సరిపోయిందండి. మీకు ఇన్ కేసు ఒకవేళ చింతపండు ఎక్కువ అయిద్ది అనుకుంటే కనుక అవసరమైనంత వరకు కలుపుకోండి. ఇలా చింతపండు పేస్ట్ వేసేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు గరిటెల వరకు అయితే ఆయిల్ వేసుకోండి. వేరుశనగ నూనె అయితే టేస్ట్ బాగుంటుందండి పులిహోరకి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిలే వేసాను. ఇప్పుడు ఇందులోకి కొన్ని పల్లీలు వేసుకోండి. ఒక అరకప్పు వరకు అయితే పల్లీలు వేసానండి. మెయిన్ పులిహోరకి ఈ పోపు అనేది చాలా ఇంపార్టెంట్. పోపు దినుసులు ఎక్కువ వేసుకుంటే మనకి పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మనకి పల్లీలు ఒక సగం పైకి అలాగ వేగిన తర్వాత అప్పుడు ఇందులోకి ఒక రెండు టీ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, ఒక రెండు టీ స్పూన్స్ మినప్పప్పు, అలాగే ఒక టీ స్పూను ఆవాలు, ఒక నాలుగు ఇలాగ ఎండుమిరపకాయలు వేసుకొని పోపుని చక్కగా ఫ్రై చేసుకోండి. మాడిపోకుండా చూసుకోండి, కరెక్ట్గా ఫ్రై అవ్వాలి పోపు. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయిపోయిందండి పోపు. లాస్ట్లో ఈ విధంగా ఒక నాలుగైదు సన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకోండి. అలాగే కరివేపాకు కరివేపాకు వేసిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి ఆ వేడికే కరివేపాకు అనేది చిటపటలాడుతుంది కదా. ఇలా కరివేపాకు బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుని ఒక్కసారి ఇలా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని కూడా మనము అన్నంలో వేసేసుకొని కలుపుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. అవైలబుల్గా ఉంటే వేసేసుకోండి వాటిని కూడా. పల్లీలతో పాటే జీడిపప్పు కూడా వేసుకోండి.
ఇప్పుడు ఆ పోపు మొత్తం అలాగే ముందుగానే మనము పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ధనియాలు మెంతులు ఇవన్నీ వేసుకొని పొడి చేసుకున్న పొడి మొత్తాన్ని కూడా వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా ఈ విధంగా నెమ్మదిగా గరిటెతోటి కలిపేసుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి పోపు ఫస్ట్ ఈ విధంగా గరిటెతో కలుపుకొని తర్వాత చక్కగా చేయి పెట్టి మొత్తం అంతా కూడా చక్కగా కలిసే విధంగా కలుపుకోండి. ఇంతేనండి, టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.